మీకు గుండె గీయించుకున్న కాపు కావాలా, ప్యాకేజ్ స్టార్ కాపు కావాలా? అప్పుడు కాంగ్రెస్లో 2011లో ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన కాపు కావాలా, లేదా ప్రపంచాన్ని ఉడికించి జయించి దేశాల్ని రాష్ట్రాల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు అప్పులు తీర్చగలిగిన కాపైన ప్రజాశాంతి పార్టీ బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడైన KA పాల్ కావాలా? అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ ప్రొఫెసర్స్ చేరిపోతున్నారు. ఇప్పుడు కుక్క కాదా? 25 కాదు 24 సీట్లకే పక్కన కూర్చొని మరి chandrababu నాయుడు ముందు 5 సీట్లు ప్రకటించాడు. అందులో ఎవరికి ప్రకటించాడో మీకు తెలుసు. pawan kalyan ఎక్కడ పోటీ చేస్తాడో కూడా ఇంకా ప్రకటించలేదు. ఎందుకు? ఒంటరిగా పోటీ చేస్తే లైఫ్లో గెలడని ఆయనకు తెలుసు. మనతో కలొచ్చు కదా, 100 సార్లు ఆహ్వానించాను కదా, కాపులు బీసీలు బడుగు బలహీన వర్గాలకి న్యాయం ఏమైనా చేస్తారు ఈ అన్నదమ్ములు? అప్పుడు ఆయన ఇద్దరు కాంగ్రెస్ కమ్ముడు పోయారు, ఇప్పుడు బీజేపీ తొత్తు అయిన chandrababu నాయుడుకి అమ్ముడు పోయారు. ఆలోచించండి. ముఖ్యంగా కాపులకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఒక చీకటి దినంగా ప్రకటించవచ్చు. కోట్లకు కాపుల్ని బీసీల్ని అమ్మేస్తారు. 25 సీట్లకే tdp తో పొత్తు పెట్టుకుంటాడని 100 సార్లు చెప్పుకుంటారు. చూడండి, నమ్మారా? ముద్రగడ పద్మనాభం గారు ఆర్గ్యూ చేశారు. ఆ పెద్ద ఆయన ఎవరు, హరిరామ జోగే లేదు, 50-60 సీట్లు ఇవ్వాలా, 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రకటిస్తేనే pawan kalyan నువ్వు tdp తో పొత్తు పెట్టుకో అన్నారు. chandrababu నాయుడు మూర్ఖుడా? లక్షల కోట్లు బినామీ పేరు ఉన్న ఆ తెలుగుదేశం పార్టీని pawan kalyanకి అప్పచెప్పడానికి కనీసం కాపులందరూ, బీసీలందరూ, కాపులు 27%, బీసీలు 55-60%, బడుగు బలహీన వర్గాలు 90%. అందులో ముఖ్యంగా ఈ ఐఏఎస్ ఐపీఎస్లు పుట్టుకొక పార్టీ, గట్టుకోడు పార్టీ, పిచ్చోళ్ళు పార్టీలు పెడుతున్నారు. అనవసరంగా ఓట్లు 100, 1000 ఓట్లు చీల్చడానికి. tdp janasena పొత్తుల గురించి మాట్లాడమని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏం మాట్లాడతాం? కొత్త సబ్జెక్టా ఇది? pawan kalyan 25 సీట్లకు అమ్ముడు పోతాడని 100 సార్లు చెప్పాను. హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం గారు లేదు 50-60 సీట్లు ఇవ్వాలి, సీఎం పోస్టు 2.5 సంవత్సరాలు ఇవ్వాలి. chandrababu నాయుడు మూర్ఖుడా? తన కొడుకు లోకేష్ను కాదని దత్తపుత్రుడికి 100 సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రి చేయడానికి కాపులు బీసీల పట్ల న్యాయం చేశాడు ఎప్పుడైనా chandrababu నాయుడు?
ఈరోజు 94 సీట్లు tdp ప్రకటించింది. బీసీలకేది ప్రథమ స్థానం ఉందా? 60% ఉన్న బీసీలకు కానీ, 27% ఉన్న కాపులకు కానీ. అందుకే చిత్తశుద్ధి ఉన్న కాపులారా మనం 27% ఉన్నాం, బీసీలారా మనం 55% ఉన్నాం, బడుగు బలహీన వర్గాలారా మనం 90% ఉన్నాం. మోదీ తొత్తైన pawan kalyanతో ఉంటారా, chandrababu నాయుడుతో ఉంటారా? తేల్చుకోండి. లేదా ప్రపంచాన్ని అభివృద్ధి చేసి శాసించి దేవుడు పంపగా వచ్చిన ప్రజాశాంతి పార్టీతో ఉంటారా? నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి. ఆంధ్రప్రదేశ్లో 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లు పోటీ చేయడానికి ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. 7569441275. ఈ తొత్తులకు, ఈ కుటుంబ కుల రాజకీయ నాయకులకు, పార్టీలకు గుడ్ బై చెప్పాలంటే tdp, వైసీపీ, janasena నుండి బయటికి రండి. ఏ చిన్న పార్టీలకి ఓటేయకండి, చేల్చకండి. ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. రాష్ట్ర రక్షకులుగా, దేశ రక్షకులుగా మారండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. కలిసి పోరాడదాం, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుదాం. ఇప్పటికే వందల వేల మంది ప్రజాశాంతి పార్టీలో చేరిపోతున్నారు. 175 స్థానాలు మనం గెలగలం. 25 ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో గెలగలం. 17 తెలంగాణ స్థానాలు మనం గెలగలం. మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు ఉంటే, కనీస గౌరవం మీ పట్ల, మీ కులం పట్ల, మీ జాతి పట్ల ఉన్నవారు ఎవరు?